Welcome to live అండి. Good morning. Two members watch చేస్తున్నారు. హైడ్లో అయితే ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేస్తే లైక్ అయితే వస్తుంది. చూడండి, లావ్ అయిపోయాయి ఇవి. ఇది ఊరి దొండ అనమాట. ఇంకా సన్నవి కూడా ఉంటాయి. ఇది మంచి సైజులో అయితే వచ్చాయి ఇవి. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. ఇది హైబ్రిడ్ కాదు. స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేస్తే లైక్ అయితే వస్తుంది.
చేతిలో అసలుకి ఐదు ఉండట్లేదు, అంత పెద్దగా ఉన్నాయి కదా, అందుకే ఉండట్లేదు ఇవి. సబ్స్క్రైబర్స్ అందరు ఎక్కడికి వెళ్ళిపోయారు? కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, డబల్ క్లిక్ చేయండి. నా ఛానల్లో గార్డెన్ వీడియోస్, వ్లాగ్ వీడియోస్ అయితే ఉంటాయి, కుకింగ్ వీడియోస్. స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేయండి. సిక్స్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, హైడ్లో అయితే ఉండద్దు. స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేయండి, లైక్ అయితే వస్తుంది. చూడండి ఎన్ని వచ్చేసాయో అప్పుడే. అసలుకి చాలా రోజులు అయింది తెంపక నేను. చూడండి అసలుకి రెడ్గా అయితే ఏం లేదు, కొంచెం రెడ్ అయిపోతుంది. చాలా రోజులు అయింది కదా నేను తెంపక, అందుకే ఇది ఇలానే ఉండిపోయాయి.